హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా ఊరు కనిపిస్తుంది కదా, అది మా ఇల్లు. మా ఇంటికి ఎదురుగానే గోరింటాకు చెట్టు అయితే ఉంది. సో ఎలాగో ఆషాఢం కదా అని చెప్పేసి గోరింటాకు అయితే తెంపుకుంటున్నాను. ఆర్గానిక్గానే మనమే ఈ గోరింటాకుని ఎండబెట్టి చక్కగా గ్రైండ్ చేసుకొని పొడి చేసుకుందామని సడన్గా నాకు థాట్ అయితే వచ్చింది. సో అందుకే అయినంత వరకు నేను గోరింటాకు అయితే తెంపుకుంటున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టము. మొక్కలు, చెట్లు ఇవన్నీ చూస్తే నాకు ఒక హ్యాపీనెస్ అనేది ఇస్తుంది అనమాట. నేను చిన్నప్పుడు కూడా నేను మా చెల్లె ఎక్కువగా చెట్లు కొమ్మల దగ్గర ఎక్కువగా ఆడుకునే వాళ్ళము. నాకు ఒక హోమ్ డ్రీమ్ కూడా ఉంది, ఎప్పుడైనా ఇల్లు కట్టుకుంటే తప్పకుండా ఒక టెర్రస్ గార్డెన్ అనేది ఉండాలి, అందులో ఆర్గానిక్ అయినంత వరకు వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ ఉండాలని చాలా ఇష్టం అనమాట. సో ఇంటికి ఎదురుగా ఉన్న గోరింటాకు అయితే తెంపేసుకున్నాము. ఇటువైపు ఇంకో అంటే మా ఇంటికి ఇటు సైడ్ కూడా ఇంకో 2 ఇల్లు దాటి ఈడ కూడా గోరింటాకు చెట్టు అయితే ఉంది. సో ఇక్కడ నుండి కూడా అయినంత వరకు గోరింటాకు అయితే తెంపేసుకున్నాను. మా ఊరు నుండి హైదరాబాద్కి రాగానే ఇలా ఫ్యాన్ కింద చక్కగా ఆరబెట్టేశాను. చూడండి, ఈ విధంగా ఎండిపోయాక ఒక మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాను. బరుకు బరుకుగా ఉంటే 2-3 సార్లు జల్లెడ పట్టి గ్రైండ్ చేశాను. ఈ గోరింటాకు పౌడర్ మనం రెగ్యులర్ మెహందీ పౌడర్ అంత సన్నగా అయితే రాలేదు, ఎందుకంటే మా గ్రైండర్ అంతకంతే ఉంది. ఈ పౌడర్తో డిజైన్ వేసుకోలేము కానీ ఆర్గానిక్గా చేతి మీద చందమామ అయితే వేసుకోవచ్చు, లేదంటే మనం హెయిర్స్కి హెన్నాలాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చక్కగా ఎండిపోయింది కాబట్టి ఇది ఇప్పుడు పాడవ్వదు. ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ ఐడియా నచ్చితే మీ ఇంటి దగ్గర ఉన్న గోరింటాకుల్ని తెచ్చేసుకొని ఈ విధంగా పౌడర్ చేసేసుకోండి.